మున్సిపల్ సిబ్బంది 13వ వార్డు పోచమ్మ గల్లీలో, ఇటు చూడు, పోచమ్మ గల్లీలో 13వ వార్డులో వర్షానికి వాటర్ నిలిచి బాత్రూమ్ నీళ్లు, గలీజ్ నీళ్లు, వాటర్ అనేటి బయటకు వచ్చి ఎంత ఇబ్బందికరంగా ఉన్నదో చూడండి. ఒకటి. ఇంకోటి, ఏ ఏరియాలో అయితే సీసీ రోడ్లు ఉన్నాయో అక్కడ మాత్రమే క్లీన్గా చూడడం జరుగుతుంది. ఈ ఏరియాకు రావాలన్నా, నడవాలన్నా, పోవాలన్నా చిన్న వాళ్ళకు పెద్దవాళ్ళకు చాలా ఇబ్బందికరం అవుతుంది. మరియు ఇంకొకటి ఏమిటంటే బండి స్కిడ్ అయ్యి కూడా పడ్డారు కూడా ఇద్దరు.
అవకాశాలు ఉన్నాయి.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు చూపిస్తున్నటువంటి
పాములు
ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఈ రాము అన్న గారి ఇంటి వద్ద ఇక్కడ మోరి అనేది కట్టారు.
పోతాం,
కట్టిన దానికి మున్సిపల్ సిబ్బంది నీళ్లు వాటర్ ఎలా పోవాలా అనేది ఇంజనీరింగ్ ప్లానింగ్ చేస్తారా, లేకపోతే ఇది కట్టడం అనేది ఏం పద్ధతి? ఈ వాటర్ అనేది రివర్స్ మళ్ళీ సెప్టిక్ ట్యాంక్లో వెళ్ళిపోతున్నాయి. దానివల్ల సెప్టిక్ ట్యాంక్ ప్రాబ్లం ఉన్నది, మళ్ళీ అలాగే బాత్రూంలోనికి ఇబ్బంది కూడా ఉన్నది.
ఇల్లు దెబ్బతింటున్నాయి.
ఇది ఎక్కడనే పోవాలా ఇలా? మళ్ళీ ఇప్పుడు మీ ప్రాబ్లం ఏముంది?
మొత్తం వర్షం పడితే వాటర్ ట్యాంక్లకు నీళ్ళు వచ్చేస్తాయి, లాట్రిన్ పోరాదు, బాత్రూమ్ పోరాదు, స్నానం చేయరాదు. మళ్ళీ నీరు కట్టేలు, పెద్ద పెద్ద పాములు మొత్తం లోపలికి వచ్చినా కానీ ఎన్నిసార్లు మున్సిపల్ కంప్లైంట్ ఇచ్చినా కానీ పట్టించుకుంటారు. ఏమన్నా అంటే వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు, ఇంజనీర్ ఫాల్ట్ అంటున్నారు. ఇది ఎవరి పట్టించుకుంది? మీరు ఎవరి దగ్గర పట్టించుకుంటారు చెప్పండి.
జూమ్ దగ్గర దగ్గర చూడండి, ఇక్కడ చూడండి, ఇదంతా అక్కడ దాకా
ఇంత జుబ్బు ఎవరు వచ్చి సాపియారు? సఫాయి వాళ్ళు వస్తారు. ఈ గడ్డలు మొత్తం చూడండి, మొత్తం పైపులు మునిగిపోయినాయి, అన్ని మునిగిపోయినాయి. ఆల్రెడీ 2 ఫీట్ల లోతు ఉంటుంది. ఆ 2 ఫీట్ల లోతులల్లా నీళ్ళు వెళ్ళిపోవాలా.
పట్టించుకోని అధికారులు ఇలాంటి పనులు చేస్తే రేపు రేపు ఎలక్షన్లు అనుకుంటా ఓటర్లు ఉన్నారు, మాకు ఓటేయండి అని 5 సంవత్సరాలకు ఒకసారి వస్తారు. కానీ వచ్చినప్పుడు ఇలాంటి పరిస్థితులు మరి చూడాలి కదా, మీరు చేయాలి కదా. రోడ్ల పంటి, సీసీ రోడ్ల పంటి ఊడవడం, అదే డాంబర్ రోడ్ల పంటి ఊడవడం వాటియే చూస్తారు.
చూడడం
కానీ 13వ వాళ్ళు నల్లపోచమ్మ గల్లి కమాన్ ఏరియాలో ఉన్నటువంటిది ఇక్కడ ఇలాంటి పరిస్థితి ఉండడం వల్ల ప్రజలకు ఎంత ఇబ్బందికరం అనేది మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు అనేది ఇంకొకటి కూడా చూపిస్తాను. నీళ్ళు అనేది ఇక్కడ చూడండి, ఈ వాటర్ అనేది అక్కడి నుంచి వీడియో మళ్ళీ తిరిగి ఇటు తిరిగి ఈ వాటర్ అనేది కిందికి దిగి ఈ రోడ్డు చూడండి, ఇక్కడ రోడ్డు ఎట్లా వలిగిపోయిందో.
టోటల్ వాటర్ మొత్తం
ఈ రోడ్ ఏమైనా డాంబర్ రోడ్ వేసిర్రు, దీని పద్ధతి ఏనా ఇది? ఇది చూడండి, దీని కింద వాటర్ అనేటి పైప్ లైన్లు వలుగుతున్నాయి, ఇంత గండి పడ్డది, బండి స్కిడ్ అవుతున్నాయి. ఇంకోటి చూస్తుండండి మీరు.
ఇక్కడ చూస్తున్నాండి, ఈ వాటర్ అనేది ఎట్లా వెళ్తున్నాయో. మనం నడుస్తుంటే చాలా ఇబ్బందికరంగా ఈ వాటర్, గలీజ్ వాటర్ అందులోకి నడవాలంటే కూడా చాలా ఇబ్బందిగా. దీని గురించి ఎందుకు పట్టించుకుంటలేదు మున్సిపాలిటీ కానీ, కమిషనర్ కానీ, ఓ వార్డ్ ఇన్ఛార్జ్ కానీ? ఇటు చూడండి, ఏం నడవలేని పరిస్థితి. ఇది ఎలా నడుస్తాం?
చిన్నపిల్లలకు కానీ ఇబ్బంది, స్కూల్ పోయే పిల్లలు ఇబ్బంది,
స్కూల్ కానీ ఎట్లా నడుస్తారు? ఇట్లా వెళ్ళి ఈ బురదలకి వెళ్ళి షూ వేసుకొని స్కూల్ పోవాలంటే కూడా, లేదంటే
జారి పడ్డి కాళ్ళు ఇరిగిన రోజులు కూడా ఉన్నాయి.
అంటే ఇప్పుడు దీని గురించి పడ్డా కానీ ఏమైనా ఇబ్బంది అయినా కానీ ఎవరు బాధ్యత తీసుకుంటారు దీని గురించి? ఇది చూడండి, ఈ వాటర్ చూడండి, పోనీకి రాకుంటున్నది ఇంతగానో వాటర్.
ఈ వాటర్లో అయితే బాగా బండ్లు స్కిడ్ అయి, టూ వీలర్స్ బాగా స్కిడ్ అయి పడ్డ రోజులు కూడా ఉన్నాయి. చిన్న పిల్లలు పడ్డ రోజులు కూడా ఉన్నాయి.
మరి ఏమిటికి ఇంత కూడా శ్రద్ధ తీసుకొని మున్సిపాలిటీ ఎక్కడో రోడ్ల పోటీ జరిగితే అక్కడ వీడియోలు పెద్ద పెద్ద షోలు చేసుడు కాదండి.
నైట్లో ఏ పూటలు ఎలా వస్తాము?
చేసి మీరు మున్సిపల్ కమిషనర్ కానీ, వార్డు మెంబర్లు కానీ, ప్రతి ఒక్కరు ఇన్ఛార్జీలు కానీ వచ్చి 13వ వార్డు అనేది ఎలా ఉందా అనేది చూసి మీరు ఒకసారి దీనిపై చర్య తీసుకోవాలా, లేదంటే పై ఇంకోసారి ఎలక్షన్లు వచ్చినప్పుడు రాకూరి.
అప్పుడు చెప్పండి,
అంటే ప్రజలు ఉన్నారు, ఎలక్షన్ల కానీ ఓట్లు వేసుకుంటారు, బిందాస్గా పోతురు. ఎలక్షన్లో ఓట్లు ఉన్నాయా వస్తారు, నమస్తే అంటారు, ఓటు వేయించుకొని పోతారు. అది కాదు, రోడ్లు ఎలా ఉన్నాయి, కరెంట్ లైన్ ఎలా ఉన్నది అనేది ఒకటి పట్టించుకోవాలి.
స్తంభాలు ఎలా ఉన్నాయి, ఆ స్తంభాన్ని తీసి ఆ
ప్రజలు ఉన్నారు అనేది గమనించండి మీరు కూడా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.